హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Mumbailo Andhra kitchen and vlogs. నా పేరు లక్ష్మి. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోయిందండి. నిజంగా మీ అందరి సపోర్ట్ తోటే నేను ఈరోజు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వగలిగాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నిజంగా చాలా అంటే చాలా thanks అండి. అసలు థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతానని అనుకోనే లేదు, కానీ మీ వల్ల నేను రీచ్ అయిపోయాను. మీ సపోర్ట్స్ ఇలాగే ఎప్పటికీ నాకు ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను, ఆ దేవుణ్ణి కూడా కోరుకుంటున్నానండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మరి అసలు విషయానికి వస్తే, నేను ఇంతకు ముందు ఒక వీడియో చేశాను కదండి, వంద రూపాయల పెట్టుబడితో స్టార్ట్ చేసి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు ఇంట్లోనే కూర్చొని ఈజీగా సంపాదించడం ఎలా అనేసి నేను ఒక వీడియో అయితే చేశానండి. కొత్త వాళ్ళు కనుక అయితే నేను కింద డిస్క్రిప్షన్లో దాని వీడియో లింక్ అయితే ఇస్తాను, చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. అయితే నేను చేసిన ఆ వీడియోకి నిజంగా అందరికీ చాలా బాగా నచ్చింది. అందుకు చాలా అంటే చాలా thanks అండి. మంచిగా అందరూ నన్ను బాగా ఆదరించారు, thanks అండి. ఫస్ట్ చేసిన వీడియోలోని పిండి తయారు చేయడం ఎలా అనేసి చాలామంది కామెంట్ అయితే చేశారండి. వాళ్ళందరి కోసమని ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియోలో నేనైతే పిండి తయారు చేయడం ఎలాగో నేను చెప్పబోతున్నానండి. అలాగే కొన్ని చిన్న చిన్న టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే ఈరోజు అయితే నేను ఈ వీడియో అయితే చేసి పెట్టానండి. అలాగే ఈ వీడియో చాలా కొంచెం పెద్దదిగా ఉంది, కొంచెం ఓపికతోటి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు తప్పకుండా అయితే నచ్చుతుంది. బిజినెస్ చేయాలనుకునే వాళ్ళకి తప్పకుండా ఇది యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు Please like చేయండి, మర్చిపోకండి. కొత్త వాళ్ళు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే ఏ వీడియోస్ అయినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుందండి. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ముందుగా నేను ఒక మిషన్ అయితే తీసుకున్నానండి. ఇది నేను అమెజాన్లో అయితే తీసుకున్నాను. అమెజాన్లో టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. అయితే అక్కడ ముందుగా మిషన్ ఆన్ చేసి పెట్టాను. తర్వాత ఇక్కడ నేను ఒక కేజీ మినపప్పు అయితే తెచ్చుకున్నానండి. నేను ఎప్పటికప్పుడు ఆర్డర్ వచ్చిన దాన్ని బట్టి నేను మినపప్పు అయితే తెచ్చుకొని తెచ్చుకొని పెట్టుకుంటాను. బియ్యం మాత్రం వచ్చిన డబ్బులతోటే నేను బియ్యాన్ని కూడా ఒక యాభై కేజీల వరకు తెచ్చుకొని అయితే ఉంచుకుంటానండి. అలాగే ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు మినపప్పు అయితే తీసుకున్నానండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. మీకు ఇక్కడ మీ ఒక విషయం అండి, మిషన్ మీద డబ్బా పెట్టిన తర్వాత మీరు మిషన్ ఆన్ చేయండి, అప్పుడు జీరో వస్తుంది. జీరో వచ్చిన తర్వాత మీరు వేసుకున్నారనుకోండి, మీకు కరెక్ట్గా కొలతలు అయితే తెలిసిపోతాయి. నేను పావు కేజీ మినపప్పు తీసుకున్నాను. పావు కేజీ మినపప్పుకి కేజీన్నర వరకు బియ్యం అయితే తీసుకున్నానండి. మీరు బిజినెస్ చేయాలనుకుంటే తప్పకుండా ఇక్కడ వెయిట్ మిషన్ అయితే మీకు ఉండాలండి. లేకపోతే మీరు కొలతలు కొలుచుకోవడం చాలా కష్టమైపోద్ది.
అందుకనేసి వెయిట్ మిషన్ అయితే ఒకటి తీసుకోండి, అప్పుడు మీకు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ నేను కేజీన్నర బియ్యం అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం మినపప్పుని ఇంకా బియ్యంలోని ఏమైనా రాళ్ళు కానీ ఏమైనా ఉంటే వాటన్నిటిని ఏరేసుకొని తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నెల్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇవి బాగా కడిగేసుకొని నానబెట్టుకోవడానికి వీలైనంత వరకు పెద్ద గిన్నెల్లోని వేసుకోవాలండి. అలాగే మినపప్పుని ఒక మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. రైస్ని కూడా ఒక మూడు సార్లు బాగా కడిగేసుకొని నీళ్ళు మొత్తం బాగా ములిగేలాగా బాగా నిండుగా వేసుకోవాలండి. బాగా నానాలి కదా, అందుకని వాటర్ ఎక్కువగా వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇక్కడ రాత్రి అంతా నానబెట్టుకున్నానండి నేనైతే. ఒకవేళ ఇక్కడ మీకు ఇంకొక విషయం అండి, ఒకవేళ ఇది బిజినెస్ చేసే వాళ్ళకైతే రా ఒకవేళ ఉదయం ఆర్డర్ అయితే రాత్రే నానబెట్టేసుకోవచ్చు. ఒకవేళ మధ్య సాయంకాలం ఆర్డర్ అయితే మధ్యాహ్నం నానబెట్టుకోవాలండి. ఇంకా మీకు ఆ విషయాల గురించి చెప్తాను. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులోని ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్ల వరకు మెంతులు అయితే వేసుకోవాలండి. వాటర్ వేసి నానబెట్టు అలా నానబెట్టేసుకోవాలి. మొత్తం ఇది నేను రాత్రి నానబెడుతున్నాను కాబట్టి అందుకనేసి మూతలన్నీ పెట్టేసి వదిలేసాను. అలాగే నాకు ఒక పది కేజీల వరకు ఆర్డర్ అయితే వచ్చిందండి. అందుకని మిగతావి కూడా అలాగే సేమ్ నానబెట్టేసి రాత్రి అంతా వదిలేసాను. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి వీటన్నిటిని నేనైతే రుబ్బుకుంటానండి. ఒక పక్క పని చేసుకుంటూనే ఇంకో పక్క వీటిని కూడా రుబ్బేసుకుంటూ ఉంటాను. ముందుగా గ్రైండర్ అయితే ఆన్ చేసి ముందుగా మెంతులు అయితే మొత్తం బాగా రుబ్బుకోవాలండి. ఇక్కడ మెంతులు చా బేగా నలగవు కదండి, ఇలా చేయి పెట్టుకొని మనం బాగా నలిగించుకున్నాం అనుకోండి చాలా మెత్తగా బాగా నలిగిపోతాయి అన్నమాట. ముందుగా మెంతులు అయితే బాగా నలిగించుకొని పిండిలాగా తయారు చేసుకోవాలండి. చూడండి ఎంత మెత్తగా అయిందో. వీలైనంత వరకు బాగా మెత్తగా పిండినైతే రుబ్బుకోవాలండి. ఇది అయిపోయింది మెంతులది. దీన్ని అయితే నేను ముందుగా అయితే ఒక డబ్బాలోకి అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకుంటున్నానండి. మెంతులు వేసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా, అలాగే దోశలు కూడా చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. నన్ను అడిగి మరీ మెంతులు వేయించుకుంటారు. అలాగే ఉదయాన్నే కూడా మళ్ళీ ఒక రెండు సార్లు మినపప్పుని బాగా కడిగేసుకోవాలండి. ఎంత బాగా కడుక్కుంటే ఇడ్లీలు అంత తెల్లగా పువ్వులాగా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను పావు కేజీ మినపప్పుకి ఒక చిన్న గిన్నె అయితే కొలత అయితే తీసుకున్నానండి. ఈ గిన్నెకి రెండు కప్పుల వరకు ఈ మినపప్పు నానబెట్టుకుంది అయితే వస్తుంది. ఇలా మనం కొలుచుకొని తీసుకోవడం వల్ల ఎప్పుడైనా సరే ఆర్డరు అర్జెంట్ అయినప్పుడు ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు అలా అర్జెంట్ అయినప్పుడు ఇలాగ చిన్న తక్కువ తక్కువ మీద మనం ఈ కొలతలతో రుబ్బుకోవచ్చు అనమాట. అందుకనేసి నేను ఇలా గిన్నె అయితే కొలత అయితే తీసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్లోని మినపప్పును వేసుకొని ముందుగా బాగా మెత్తగా అయితే నలిగించుకోవాలండి. పప్పు మొత్తం ఎక్కడ కూడా పప్పు లేకుండా నలిగించుకోవాలి. ఇక్కడ నేను కొంతమందికి వాటర్ అయితే తెలియదు కదా ఎంత వాటర్ వేసుకోవాలో. నేను ఒక కప్పు మినపప్పుకి ముప్పావు కప్పు వరకు వాటర్ అయితే యూజ్ చేశానండి. ఫస్ట్ ఒక కొద్దిగా వాటర్ వేసుకొని పిండి మొత్తం బాగా మెత్తగా నలిగేంత వరకు బాగా నలిగించుకోవాలండి. ఎక్కడ కూడా పప్పు బద్దలు లేకుండా నలిగిపోవాలి. దీన్ని ఒక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా నలగనిద్దాము. మళ్ళీ మూత తీసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ ఇంకొంచెం వాటర్ మిగిలిపోయింది కూడా దాన్ని కూడా వేసేసుకొని బాగా మెత్తగా అయితే రుబ్బుకోవాలండి. వాటర్ తక్కువ వేసుకున్నారనుకోండి పిండి ఎక్కువగా రాదండి. మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, మరీ తక్కువ వాటర్ వేసుకోకూడదు. కరెక్ట్గా సరిపోయేలాగా మీరు వాటర్ అయితే వేసుకున్నారనుకోండి పిండి కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా చాలా మెత్తగా బాగా నలిగిపోతుందండి. నేనైతే ఇక్కడ చిన్న గ్రైండరే యూజ్ చేస్తున్నానండి. నా దగ్గర చిన్న గ్రైండర్ ఉంది, దాంతో నేను యూజ్ చేస్తున్నాను. తక్కువ తక్కువ వేసుకున్నా కూడా నాకున్న ఆర్డర్కి అయితే ఈ గ్రైండర్ అయితే సరిపోద్ది. మీకు ఒకవేళ ఎక్కువ ఆర్డర్స్ కానీ ఉంటే ఒక పెద్ద గ్రైండర్ తీసేసుకోండి, అప్పుడు మీకు ఫాస్ట్గా పని కూడా అయిపోద్ది. చూడండి, చాలా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం ఒక డబ్బాలోకి అయితే తీసేసుకోవాలి. మొత్తం ఒక ఐదు కేజీలకు సరిపడగా డబ్బా అయితే తీసుకోండి, లేదా గిన్నె అయితే తీసుకోండి. నేను తయారు చేస్తున్న పిండికైతే అంటే పావు కేజీ మినపప్పు కేజీన్నర బియ్యానికి దరి దగ్గర మూడున్నర నాలుగు కేజీల వరకు పిండి అయితే వస్తుందండి. అందుకని ఒక ఐదు కేజీల వరకు డబ్బా తీసుకున్నాం అనుకోండి, పిండి పులిసినా కూడా మీదకి వచ్చినా కూడా సరిపోద్ది. అలాగే నేను ఇక్కడ అయితే అటుకులు తీసుకున్నానండి. రెండు చే గుప్పుడు చేతులంతా అటుకులు తీసుకొని బాగా ఒకసారి కడిగేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఒక గంట ముందు అయితే నానబెట్టుకోండి. మనం రుబ్బుతున్నప్పుడు ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. అలాగే బియ్యాన్ని కూడా మళ్ళీ ఒక రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి. నేను సేమ్ మినపప్పు ఏదైతే కొలిచానో అదే గిన్నెతోటే మళ్ళీ నేను బియ్యం కూడా కొలుచుకున్నానండి. అది కూడా మీకు చూపిస్తాను. ఇందాక మినపప్పు పావు కేజీలో సగం రుబ్బుకున్నాం కదండి, ఇంకా సగం కూడా ఇప్పుడు రుబ్బేసుకున్నాము. చాలా మెత్తగా బాగా నలిగిపోయింది. ఇప్పుడు దాన్ని కూడా మొత్తం ఒక డబ్బాలోకి తీసుకున్న ఫస్ట్ తీసుకున్న దాంట్లోకి తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఇది మొత్తం తీసేసుకున్న తర్వాత అదే గ్రైండర్లో, ఇంకా గ్రైండర్ కడగవసరం లేదు, సేమ్ అదే దాంట్లో ముందుగా మనం నానబెట్టుకున్న అటుకులను వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి.
ఈ అటుకులు బాగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఇందులోకి మనం బియ్యం అయితే వేసేసుకోవాలి. అటుకులు వేసుకోవడం వల్ల దోశలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటాయండి. కలర్ కూడా చాలా బాగుంటుంది దోశలది అయితే. ఇప్పుడు నేను ఇక్కడ కప్పుతోటి బియ్యం అయితే వేసుకున్నానండి. ఈ కప్పుతోటి మొత్తం ఏడు కప్పుల బియ్యం అయితే వచ్చిందండి కేజీన్నర బియ్యానికి. ఇలా మనం కప్పుతో కొలుసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు తక్కువ తక్కువ మీద కలిపేసుకొని ప్యాకింగ్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా కప్పులతో కొలుచుకొని తక్కువ తక్కువగానే కలిపేసుకుంటూ ఉంటాను పిండినైతే. ఇప్పుడు ఇందులోకి నేను ఏడు కప్పుల వరకు బియ్యాన్ని అయితే వేసుకున్నాను. అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండండి. ఒకేసారి వేస్తే చిన్న గ్రైండర్ కదా, నలగదు, ఆగిపోద్ది, మోటార్ తిరగదనమాట. అందుకనేసి ఇలా తక్కువ తక్కువగా వేసుకోవాలి. అలాగే నేను ఇందులోకి వాటర్ అయితే వేసుకోలేదు, మీరు గమనించారో లేదో. నేను కప్పుతో వేసేటప్పుడు అందులోనే బియ్యంలోనే వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అయితే సరిపోయింది. మీకు ఒకవేళ అది బియ్యం కనుక గ్రైండర్ తిరగకపోతే మీరు కొంచెం వాటర్ వేయండి. ఎందుకంటే బియ్యంలో ఎక్కువగా వాటర్ వేసుకోకూడదు, చాలా నీరులాగా అయిపోద్ది. అప్పుడు మనం పిండి కలిపినా కూడా పలచబడిపోద్ది, ఇడ్లీలు కూడా చాలా బాగా రావన్నమాట. అందుకనేసి వాటర్ అస్సలు వేయకండి, బియ్యంలో ఉన్న వాటర్ సరిపోద్ది. ఒకవేళ గ్రైండర్ తిరగకపోతే కొంచెం వాటర్ వేసుకోండి, సరిపోద్ది. అలాగే చేత్తో కలుపుకుంటూ పిండినైతే బాగా రుబ్బుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పిండి అయితే బాగా నలిగిపోయింది. కొంచెం రవ్వలాగా అయితే ఉండాలి, మరీ పెద్ద రవ్వగా ఉండకూడదు, అలాగని మెత్తగా కూడా రుబ్బుకోకూడదండి. కొంచెం నేను చూపించిన విధంగా లైట్గా రవ్వలాగా ఉంటే సరిపోద్దండి. మనం ఇడ్లీ కానీ తెచ్చుకుంటాం కదా, ఇడ్లీ రవ్వ అంత అయితే అలా ఉంటే సరిపోద్ది. మొత్తం రుబ్బుకున్న తర్వాత మినపప్పు పిండి రుబ్బిన దాంట్లోకి బియ్యంది కూడా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని చేత్తోటి బాగా కలుపుకోవాలి. రెండు పిండిలు బాగా కలిసిపోయేలాగా బాగా అయితే కలుపుకోవాలండి. మీరు చేత్తోటి ఎంత బాగా కలుపుకుంటే అలాగే పిండి కూడా అంత బాగా పులుస్తుందండి, చాలా బేగా కూడా పులుస్తుంది. అందుకని చేత్తోటి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని
నాలుగు నుంచి ఆరు గంటల పాటు వరకు.
పక్కనైతే వదిలేసుకోవాలి. నేనైతే ఇది ఉదయాన్నే రుబ్బానండి. మీరు ఒకవేళ రాత్రి రుబ్బుకోవాలనుకుంటే సాయంకాలమే నానబెట్టుకొని రాత్రే రుబ్బేసుకొని రాత్రి అంతా బయటను వదిలేసుకుంటే అప్పుడు ఉదయానికి మీకు బాగా పులిసిపోతుంది, అప్పుడు మీకు అది బాగుంటుంది అనమాట. కానీ నాకు ఉదయానికి ఇది ఆర్డరు, అది కూడా వాళ్ళకి పులిసింది కాదు, ఎక్కువగా పులకూడదు, అలాగని తక్కువగా కూడా ఉండకూడదు అనమాట. ఒక ఫోర్ సిక్స్ అవర్స్ వాళ్ళకి పులిస్తే చాలు. ఎందుకంటే కొంతమందికి పులిసిన పిండి అయితే చాలామందికి ఇష్టం ఉండదు, వాళ్ళకి అదొక స్మెల్ వస్తుందని చెప్పి తీసుకోవట్లేదు. అందుకనేసి నాకు ఒక ఫోర్ ఫైవ్ సిక్స్ అవర్స్ అలా పులిస్తే చాలని చెప్పి మాకు ఆర్డర్ తీసుకున్న వాళ్ళైతే చెప్పారండి. అందుకనేసి నేను ఇలా చేస్తున్నాను.
మొత్తం అలాగా నేను ఒక ఫోర్ అవర్స్ తర్వాత ప్యాకింగ్ అయితే చేస్తున్నానండి.
నేను వన్ కేజీ ప్యాకింగ్స్ అయితే కవర్స్ తీసుకున్నాను. అలాగే నేను చెప్పినట్టుగా మిషన్ మీద డబ్బా పెట్టి జీరో వచ్చిన తర్వాత జీరో వచ్చిన తర్వాత కవర్ వేసుకొని వన్ కేజీ వరకు పిండి అయితే వేసుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ ప్యాకింగ్ కూడా ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను. వన్ కేజీకి ఒక సెవెన్ గ్రామ్స్ ఎక్కువగా ఉంది, ఎందుకంటే కొంచెం ఎక్కువగా ఉండేలాగే మనమైతే ఇవ్వాలి. అలాగే నేను వాటిని ప్యాకింగ్ చేయడానికి టైట్గా ముడి వేయడానికి అనేసి నేను ట్యాక్స్ అయితే తీసుకున్నాను. ఈ ట్యాక్స్ ఫార్టీ రూపీస్ పడతాయి. కవర్స్ అయితే వన్ కేజీ అంటే వాటిని కిలోల రూపంలో ఇస్తున్నారు కవర్స్. వన్ కేజీ ప్యాకెట్స్ అయితే నాకు వన్ థర్టీ రూపీస్ అయితే పడ్డది. అలాగే ట్యాక్స్ ఫార్టీ రూపీస్ పడ్డాయి అన్నమాట. ఇక్కడ ట్యాక్స్ తోటి మీకు ఎలా ప్యాకింగ్ చేయాలి, ఎలాగా మొత్తం చేయాలనేది మీకు అది కూడా చూపిస్తున్నానండి. చూడండి, ఇలా చేయడం వల్ల పిండి బయటికి లూజ్ అయిపోదు, బయటికి రాదనమాట. చాలా టైట్గా గట్టిగా ఉండిపోద్ది. అందుకనేసి ఇలాగైతే నేను ప్యాక్ చేసి ఇస్తున్నాను. ఇదిగోండి, ఇలా వన్ కేజీ అయితే ప్యాకింగ్ అయితే చేశాను. అలాగే హాఫ్ కేజీస్, వన్ కేజీస్ మొత్తం అన్నీ నేను ప్యాకింగ్ అయితే చేశాను. నాకు మొత్తం మీద ఒకరికి టెన్ కేజీ ఆర్డర్ వచ్చింది, ఒకరికి వచ్చి త్రీ కేజీస్ ఆర్డర్ వచ్చిందనమాట. మొత్తం థర్టీన్ కేజీస్ ఆర్డర్ ఇచ్చారు నాకైతే. వాటన్నిటిని ఇలాగైతే ప్యాకింగ్ చేసేసుకున్నాను. ప్యాకింగ్ చేసుకొని వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తానండి. అదే ఇంట్లో వాళ్ళకి అంటే హోమ్ వాళ్ళకి ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వాళ్ళు నాకు ముందుగా వాళ్ళకి రేపు పొద్దున ఉదయాన్నే కావాలి అనుకుంటే ముందు రోజు సాయంకాలం నాకు ఫోన్ చేసి వాళ్ళు ఆర్డర్ ఇస్తారనమాట. టూ కేజీస్ త్రీ కేజీస్ కావాలని ముందుగా ఆర్డర్ ఇచ్చేస్తారు. అప్పుడు నేను సాయంకాలమే వాటిని నానబెట్టేసుకొని రాత్రి పడుకునే ముందు వాటిని మొత్తం రుబ్బేసుకొని రాత్రే ఒక డబ్బాలో వేసి పెట్టేస్తాను. ఉదయానికి బాగా పులుస్తుంది కదండి, వాటిని ప్యాకింగ్ చేసి వాళ్ళకి హోమ్కి అయితే ఇచ్చేస్తాను అనమాట. వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వండుకుంటారు. ఇప్పటి వరకు నాకైతే ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు. వచ్చిన కానీ స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేసినప్పుడు మాత్రం ఒకే ఒక్క షాప్ వాళ్ళు మాత్రం కొంచెం కంప్లైంట్ చేసేవాళ్ళు అనమాట. పిండి బాగా పులిసిపోతుంది, అలాగే స్మెల్స్ వస్తుంది, మా కస్టమర్స్ తీసుకోవట్లేదని ఒకే ఒక్కరు మాత్రం కంప్లైంట్ చేస్తే అప్పుడు నేను వాళ్ళకి ఏం చేశానంటే ఎప్పటికప్పుడు రుబ్బేసి వెంటనే వాళ్ళకి ఇచ్చేస్తానన్నమాట. ఎందుకంటే షాప్ వాళ్ళు రెండు రోజుల వరకు ఉంచుకుంటారు. ఇచ్చిన ఒకే రోజులో ఒక్కొక్కసారి అయిపోతే ఒక్కొక్కసారి కంప్లీట్గా సేల్ అవ్వవు కదా, అవి రెండు మూడు రోజులు కంపల్సరీగా ఉంచుకుంటారు. కాబట్టి వాళ్ళకి బాగా పులవకుండా ఉండడానికి నేను రుబ్బిన వెంటనే ప్యాకింగ్ చేసి ఇచ్చేస్తాను, వాళ్ళకి సరిపోతుంది. ఇప్పుడైతే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి కంప్లైంట్స్ లేవు. అలాగే ఇళ్ళల్లో తీసుకున్న వాళ్ళు కూడా ఎలాంటి కంప్లైంట్స్ ఇవ్వలేదు, చాలా బాగున్నాయని మాత్రం అన్నారు. అలాగే నా దగ్గర ఇప్పటికీ తీసుకుంటున్నారు. ఇప్పుడు నేను స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అయిపోతుంది. చాలా బాగా ఇష్టంగా తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళే ప్రతి వారము నాకైతే ఆర్డర్ చేసి తీసుకుంటున్నారండి. అలాగే ఇడ్లీలు కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత బాగా పొంగాయో. ఇందులో నేనైతే సోడా అస్సలు యూజ్ చేయలేదండి. సోడా యూజ్ చేయకుండానే నేను నేనైతే ప్రిపేర్ చేసి ఇస్తానండి. నేను తెలుసుకున్నదైతే కొంతమంది సోడా వేసి ఇస్తున్నారని విన్నాను. నాకైతే సోడా వేయడం ఇష్టం ఉండదు. ఇంట్లో కూడా నేను సోడా వేసుకొని ప్రిపేర్ చేయను అనమాట. అందుకని సోడా వేయకుండా నేను ఇక్కడ ఇలా మెంతులు అలాగే అటుకులు వేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేసేస్తానండి. పిండి బాగా పులిస్తే చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తాయి. అందుకనేసి సోడా వేయాల్సిన అవసరమే లేదు. అలాగే కొంతమంది కొబ్బరి చట్నీ కూడా తయారు చేసి ఇవ్వమంటున్నారు. నాకు ఖాళీ లేక అది కూడా నేను ప్రిపేర్ చేయలేదు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ కూడా తయారు చేసి ఇచ్చారనుకోండి, చాలా బాగా మీకు యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇడ్లీలు కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి.
ఈ పిండితోటి మీరు ఇడ్లీలు చేసుకోవాలనుకుంటే అస్సలు వాటర్ వేసుకోవసరం లేదు. దోశలకైతే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోద్ది.
లాస్ట్లో మీకు ఒక చిన్న సలహా అండి. మనం పిండి తయారు చేసిన తర్వాత షాప్లోకి పట్టుకెళ్ళి కొంతమందికి ఇస్తాం కదండి. కొంతమంది షాపు వాళ్ళైతే వాటిని రీసైకిల్ చేయమంటారండి. అంటే టూ త్రీ డేస్ అయిపోయాక ఎవరు తీసుకోకపోతే వాటిని మనం పట్టుకెళ్ళిపోయి కొత్త వాటిని ఇవ్వడానికి రీసైకిల్ చేయమంటారు. బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడే స్టార్టింగ్లోనే నన్ను కూడా అలాగే అడిగారు. కానీ నేనైతే స్టార్టింగ్లోనే వాళ్ళకి చెప్పేశాను, అలా రీసైకిల్ చేయడం అయితే కుదరదు. ఎందుకంటే రెండు మూడు రోజుల తర్వాత వాటిని పట్టుకెళ్ళి మనం కూడా ఎక్కువగా తినలేము, బయటకు కూడా ఎవరికి ఇవ్వలేము. కాబట్టి అలా రీసైకిల్ చేయడం అయితే కుదరదు. కావాలనుకుంటే మీకు ఎంత అవసరమో అంతే ఆర్డర్ ఇవ్వండి. తక్కువైతే తక్కువ, ఎక్కువైతే ఎక్కువ. ఎంత ఆర్డర్ అవసరం అయితే అంతే ఇవ్వండి. నేను అంతే ప్రిపేర్ చేసేస్తాను, అంతే తప్ప రీసైకిల్ చేయడం అయితే కుదరదని నేనైతే చెప్పేశాను. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే మీరు కూడా సేమ్ అలాగే చేయండి. ఎందుకంటే మనం ఎక్కువగా ఆర్డర్ వచ్చింది తక్కువైతే మనం ఎక్కువ చేసేసామనుకోండి, అప్పుడు ఆ పిండి వేస్ట్ అయిపోద్ది. ఇంట్లోని మనం ఎంతని తినగలం, మనం కూడా తక్కువే తినగలం కదా. మన పిల్లలు కూడా హెల్త్ చూసుకోవాలి కాబట్టి ఎక్కువగా మనం పులిసిపోయినది ఎక్కువగా తినకూడదు కాబట్టి మనం అలా చేయకూడదు. అంతేకాకుండా ఎక్కువగా మనం తయారు చేసేసి మనం ఆర్డర్ తక్కువగా ఇచ్చి మన ఇంట్లో పెట్టుకోవడం అంటే అవి వేస్ట్ అయిపోద్ది కూడా, డబ్బుల పరంగా వేస్ట్ అయిపోద్ది, పిండి కూడా వేస్ట్ అయిపోద్ది. కాబట్టి ఎంత ఆర్డర్ వస్తుందో అంతే తీసుకోండి, అంతే మీరు ప్రిపేర్ చేయండి. అప్పుడు అది మీకు చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది.
నేను ప్రిపేర్ చేసిన ఈ పిండితోటైతే ఇడ్లీ, దోశ, ఉత్తప్పం, పొంగనాలు కూడా రెడీ చేసుకోవచ్చండి.
చూసారు కదండి, నేను చేస్తున్న బిజినెస్కి పిండి ఎలా ప్రిపేర్ చేశానో మీ అందరికీ చూపించాను. అలాగే మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను తప్పకుండా వాటికి రిప్లై అయితే ఇస్తాను. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తాను, ఆ రిప్లైకి సమాధానం నేనైతే తప్పకుండా అయితే మీకు చెప్తానండి. మీరు ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి, స్లోగా స్టార్ట్ చేయండి, మీరు తప్పకుండా సక్సెస్ అవుతారు. ఎవరు భయం పడకండి, భయం పడాల్సిన అవసరమే లేదు ఇందులోని. మీరు ఎవరికైనా ఆర్డర్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎలా కావాలి, ఏం కావాలి, ఏ విధంగా కావాలి అన్నది ముందుగా మీరు తెలుసుకోండి. తెలుసుకొని దాన్ని బట్టి మీరు ఆర్డర్ ఇచ్చుకున్నారనుకోండి, మీకు ఏ ప్రాబ్లము ఉండదు. అందుకనేసి మీరు అలా చేయండి, ఇందులో భయం పడడానికి ఏమీ లేదు. ఈ బిజినెస్గానైతే మన ఇంట్లో పని చేసుకుంటూ మనం అలాగే ఆర్డర్లు కూడా తయారు చేసుకుంటూ ఇచ్చేసుకోవచ్చు. మీకు ఏ ఎలాంటి ఇబ్బంది ఉండదు, పెద్దగా కష్టం కూడా ఉండదు. టైం టు టైం అయితే మీరు చేసుకోవచ్చండి. అలాగే ఇంట్లో కూడా మీరు రెస్ట్ కూడా తీసుకోవచ్చు. అందుకనేసి మీరు తప్పకుండా మీకు గనక చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు. ఈ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళందరికీ ముందుగా ఆల్ the best అండి. మర్చిపోకుండా లైక్ అయితే చేయండి ప్లీజ్, మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేశారనుకోండి, మనలాంటి ఇంకొంతమంది ఇలాంటి బిజినెస్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఇది తప్పకుండా యూజ్ అవుతుంది. అందుకని మీరు లైక్ చేశారనుకోండి ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఇంకా మీ ఎవరైనా తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే నేను ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ నేను అప్లోడ్ చేశాను అనుకోండి, అవి మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు అయితే వస్తాయి తప్పకుండా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకొక వీడియోతో మీతో మిమ్మల్ని కలుస్తానండి. Thank you so much. Bye bye.